ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు మమ్మల్ని కాపాడి ఇదిగోండి తండ్రి, మళ్ళీ నీ సన్నిధిలో ఇలా కూడుకోవడానికి నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే వాక్యం నేర్చుకోవడానికి మేము ఎంతో ఆసక్తితో ఇదిగోండి తండ్రి, పరీక్ష రూ- పరీక్షల రూపంలో కానీ, బైబిల్ చదవడం, వాక్యం నేర్చుకోవడం, చెప్పడం, ఇలా రూపం ఏదైనా కానీ నీ వాక్యం నేర్చుకోవాలి, చదివి దాని ప్రకారంగా మా జీవితాన్ని మార్చుకోవాలని మేము ఆశపడుతున్నాం తండ్రి.
అవును.
అందులో మేము సఫలం అవ్వాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అవును.
ఆ, ఈరోజు మనం చెప్పుకోబోయే పాఠం పేరు ఏంటంటే, చాలా చిన్న పాఠం అండి. ఏంటంటే దేవుడిచ్చే అభయం ఏంటి? దేవుడిచ్చే అభయం ఏంటి? ఇప్పుడు ఎవరికన్నా పోనీ అభయం కాకపోతే, లేకపోతే మనకిచ్చే ఒక కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఇలాంటివి దేవుడి దగ్గర నుంచి మనకి వచ్చే పరిష్కారం, అభయం ఏంటో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు అనుకోండి, అతనికి ముఖ్యంగా అతనికి కావాల్సిన సహాయం ఏంటి? ఒక స్టూడెంట్ ఉన్నాడంటే అతనికి ముఖ్యంగా కావాల్సిన సహాయం, లేకపోతే అతనికి ఏ విధమైన అభయం అంటే అతనికి ఏమన్నా డౌట్ వస్తే క్లారిఫై చేయడానికి ఒక వ్యక్తి కావాలి, లేదా అతన్ని తీర్చిదిద్దడానికి ఒక వ్యక్తి కావాలి. అంటే దాన్నే మనం టీచర్ అనొచ్చు. ఇకపోతే ఒక క్రికెట్ నేర్చుకునే ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తికి ఎవరు అవసరం? ఆ, ఒక మంచి కోచ్ అవసరం, అతన్ని కరెక్ట్ అయిన పద్ధతిలో పెట్టడానికి దానికోసం. అలాగే ఒక వృద్ధులైన తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళకి కావాల్సిన అభయం ఏంటి?
బిడ్డలు కావాలి.
ఆ వాళ్ళ కుమారులు, ఆ ఆ వాళ్ళ కుమారులు కూడా ఏం చే ఏ- ఏ- ఏమని కోరుకుంటారు వాళ్ళు?
వాళ్ళకు తోడు కావాలి.
మాకు తోడుగా ఉండాలి, మాకు అభయంగా ఉండాలి. స్టూడెంట్ ఏం కోరుకుంటున్నాడంటే, ఇదిగోండి ఒక టీచర్ నాకు తోడుగా ఉండాలి, నాకు హెల్ప్ చేయాలి అని కోరుకుంటున్నాడు. అలాగే ఒక క్రికెటర్ ఏం కోరుకుంటున్నాడంటే, ఒక మంచి కోచ్ నాకు ఉండాలి, నాకు తోడుగా ఉండాలి, ఇదిగో ఇవన్నిటిలో కూడా నన్ను మంచిగా రూపొందించాలి అని అనుకుంటున్నారు. అలాగే వృద్ధులైన తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారు?
తమ పిల్లలు
మా తమ పిల్లలు నాకు తో- వాళ్ళకి తోడుగా ఉండాలనే విషయాన్ని కోరుకుంటున్నారు. మరి భూమి మీద ఉన్న మనకి దేవుడిచ్చే అభయం ఏంటి? ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త, మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి చదువుదాం, ఇరవై నుంచి చదువుదాం.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలో ఆలోచించుకొనుచుండగా,
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభు దూత ఆ స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై,
ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు,
దావీదు కుమారుడవైన యోసేపు,
నీ నీ భార్య అయిన మరియను
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఆ ఆమె యొక్క కుమారుణ్ణి కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, ఆ గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడెను.
ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు.
అలాగే కింద కూడా చదవండి. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని
ఇదిగో
కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని
కనును, ఆయనకు
ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు.
పేరు పెట్టుదురు.
ఇమ్మానుయేల్ అని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేర్చినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేల్ అనే పేరునకు భాషాంతరమున
ఇమ్మానుయేలని పేరునకు భాషాంతరము
దేవుడు మనకు తోడని అర్థం.
దేవుడు మనకి తోడని అర్థము.
దేవుడు మనకు మనకు తోడని అర్థము.
ఇది ఏ ప్రవక్త చెప్పారంటే యెషయా గారు చెప్పారు. ఒకసారి అది కూడా చూద్దాం. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం, యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం.
కాబట్టి ప్రభువు
ఆ కాబట్టి ప్రభు
తానే ఒక సూచన మీకు చూపును,
ఆ తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి,
ఆలకించుడి. కన్యక గర్భవతి కుమారుని కని
కన్యక గర్భవతి అయి కుమారుని కని
అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును.
అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టును. ఇమ్మానుయేల్ అంటే ఫుట్ నోట్లు ఏముందంటే దేవుడు మనకి తోడై ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ దేవుడు ఒక మాట చెప్తున్నాడు ఏంటంటే, అప్పుడు ఇమ్మానుయేల్ అని పేరు పెట్టిన ఒక వ్యక్తి పుట్టబోతున్నాడు అని ఒక విషయం తెలియజేస్తున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఇమ్మానుయేలే ఎందుకు పుట్టాడు? ఇమ్మానుయేలే దేవుడు మనకి తోడు అనే ఒక వ్యక్తి, లేకపోతే ఆయనే పుట్టడానికి గల కారణం ఏంటి? దేవుడు మనకు తోడు అంటే దేవుడే పుట్టబోతున్నాడు అనే సమాచారాన్ని ఇచ్చారు. దేవుడు మనకు తోడు ఎందుకు అవసరం వచ్చింది? ఇప్పుడు తల్లిదండ్రులకి పిల్లల అవసరం ఎందుకు వచ్చింది?
తోడుగా
వాళ్ళు
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ
ఉండడానికి.
ముసలి అయిపోయి ముసలి అయిపోయారు కాబట్టి
ముసలోళ్ళు అయిపోయారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు కాబట్టి. అలాగే పోనీ ఇంకొక కంటెక్స్లో ఆలోచిద్దాం. ఇప్పుడు ఇమ్మానుయేల్ కాకుండా యేసే ఎందుకు పుట్టాడు?
ప్రజలందరూ పాపం చేసి
రక్షణ.
ఆ ప్రజలందరూ పాపం చేసి వీళ్ళందరూ పాపంలో ఉన్నారు.
చెడిపోయారు కాబట్టి
పాపంలో ఉన్నప్పుడు వీళ్ళందరికీ అవసరమైంది ఏంటి? రక్షణ, అంతే కదండి.
పాపం చేయని వారు పాపం
పాపం నుంచి విముక్తి అవసరమైంది. మరి ఎవరు ఆ పాపం నుంచి విముక్తి ఇవ్వగలరు? మనిషి పాపాలను క్షమించుటకు ఎవరికి అధికారం కలదని రాయబడి ఉంది?
పాపం చేయని వారు
యేసుక్రీస్తు.
మనిషి కుమారుడికి, ఆ యేసుక్రీస్తుకి ఆ అధికారం కలదని రాయబడి ఉంది. అంటే ఇప్పుడు మనకి యేసే ఎందుకు పుట్టాడు?
ఇప్పుడు ఒకవేళ మనకి డబ్బే అవసరం అనుకోండి, దేవుడు ఎవరిని పుట్టించేవాడు అంటే ఒక బ్యాంక్ మేనేజర్ని పుట్టించేవాడు, సరిపోయేది అంతే కదండి. ఆ ఫైనాన్సెస్ చూసుకోవడానికి ఒక బ్యాంక్ మేనేజర్ అయితే సరిపోయాడు. ఒకవేళ కామెడీయే మనకి పుట్టినప్పుడు ఒక ఇంపార్టెంట్ అయింది కామెడీ అని దేవుడు అనుకున్నాడు అనుకోండి, అప్పుడు ఒక కమీడియన్ని పుట్టించేవాడు.
కమీన్
సినిమాలే ముఖ్యం అనుకున్నాడు అనుకోండి, ఎవరిని పుట్టించేవాడు?
డైరెక్టర్.
ఒక యాక్టర్ని, డైరెక్టర్ని పుట్టించేవాళ్ళు. ఇలా కాకుండా దేవుడు ఎవరిని పుట్టించాలనుకున్నాడు? యేసుని పుట్టించాలనుకున్నాడు, ఒక ఇమాన్యుయల్ని పుట్టించాలనుకున్నాడు. అంటే ఇమాన్యుయల్ అంటే దేవుడు తోడు. దేవుడే మనకి తోడు అవసరం అవుతుందా? అవసరం అవుతుందని దేవుడి అవన్నీ కాదు, కానీ నీకు ఎవరు కావాలంటే దేవుడే నీకు తోడుగా ఉండాలి. ఎందుకని? ఈ దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు ఏ భయము, ఏ చింత, ఏది ఉండదు కాబట్టి. ఒకసారి ఒక రెఫరెన్స్ చూద్దాం. కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం. దావీదు గారు చెప్తున్న మాటలు ఇవి. ఇరవై మూడో అధ్యాయం మొదటి నుంచి చదువుదామండి.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
పచ్చిక గల చోట్లను
ఆ, నేను చదువుతానండి. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన స్వేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. ఇప్పుడు గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను. ఇక్కడ జరుగుతున్న సందర్భంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నేను భయపడను. గాఢాంధకారంలో ఉన్నా కూడా ఆయనకి భయం లేదంటే ఎందుకని?
దేవుడు తోడున్నాడు కాబట్టి.
ఆ దేవుడు తోడున్నాడు. అంటే భూమి అప్పుడు ఇమాన్యుయేల్ని పంపిస్తున్నాడంటే దేవుడు ఏమనుకున్నాడంటే వీళ్ళకి ఒక బ్యాంక్ మేనేజర్ కాదు, ఒక కమీడియన్ కాదు, ఒక యాక్టర్ కాదు, ఒక డైరెక్టర్ కాదు, ఎవరు అవసరం అని దేవుడు అనుకున్నాడు?
దేవుడు అవసరం.
దేవుడు తోడు. ఆ దేవుడే తోడుగా ఉండాలి వీళ్ళకి. ఇప్పుడు మరి దేవుడు తోడుగా ఉన్నాడండి? ఆ వాక్య రూపంలో మనకి ఎలా ఉన్నాడు? ఆ తోడుగానే ఉన్నాడు.
తోడుగానే ఉన్నాడు.
అప్పుడు పుట్టి మనందరి మనందరి కోసం చనిపోయి మన పాపాల నుంచి విముక్తిని కలిగించాడు. అలాగే ఇప్పటికి కూడా ఆయనే మనకు తోడుగా ఉన్నాడు. ఈరోజు మనకి చాలా శ్రమలు ఉండొచ్చు, చాలా కష్టాలు ఉండొచ్చు, కొన్ని కొన్ని జీవితాలు ఆ, ఎలా ఉండొచ్చు అంటే వాళ్ళకి జ- బ్రతకడం కూడా చాలా కష్టంగా ఉన్న పరిస్థితుల్లో కూడా చాలా మంది ఉండి ఉండొచ్చు. అలాంటి వాళ్ళందరికీ కూడా దేవుడు చెప్పేది ఏంటంటే దేవుడే మనకి తోడుగా ఉన్నాడని చెప్తున్నాడు. దేవుడే మనకి తోడుగా ఉంటే ఇంక ఇబ్బంది ఏంటి? ఒకసారి పౌలు గారు ఏమంటారంటే దేవుడే మన పక్షంగా ఉంటే ఇంకా విరోధి ఎవడు? ఒకసారి చూద్దాం.
మనకు విరోధం.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
ఇట్లుండగా ఏమందము?
ఇట్లుండగా ఏమందుము?
దేవుడు మన పక్షమున నుండగా
దేవుడు మన పక్షమున నుండగా మనకి విరోధి ఎవడు?
మనకు విరోధి ఎవడు?
ఆ, చాలండి. ఇదిగోండి దేవుడు చెప్తున్నాడు. ఆ, ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు ఏమని? దేవుడే మన పక్షంగా ఉంటే ఇంకా విరోధి ఎవడు? అంతే కదండి. అంటే ఇప్పుడు మనకి దేవుడు కూడా ఏమనుకుని ఇమాన్యుయేల్ని మన కోసం పుట్టించాడంటే దేవుడు మనకు తోడు అవసరం అనుకున్నాడు. ఇక్కడ పౌలు గారు కూడా ఇదిగో దేవుడే మనకు తోడుగా ఉంటే ఇంకా మీకు విరోధి ఎవరు? ఏ కష్టమైనా దేవుడు తోడుగా ఉంటే అది సులువుగా మనం తీసేయచ్చు. ఒకసారి మనం యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆ, ఆ ఐదు నుంచి చదువుదామండి. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏదనగా, ప్రభు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల, స- ఏడో వచనం చదువుదాం డైరెక్ట్. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రునిగా చేయును. ఇక్కడ ఒక మాటని మనం హైలైట్ చేయాలి. అదేంటంటే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల. ఆయన వెలుగులోనే ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఓ, మంచిగానే ఉన్నారు. ఇప్పుడు ఎవరు మంచిగా అవ్వాలి?
మనం అవ్వాలి.
మనం మంచిగా అవ్వాలి. మనం మంచిగా అయితే ఏ ఏం జరుగు ఏం జరుగుతుందని చెప్తున్నారు ఇక్కడ?
ప్రతి పాపము
ప్రతి పాపం నుండి ఏమవుతుంది? మనల్ని పవిత్రంగా చేయొచ్చు.
పవిత్ర
అంటే ఇప్పుడు మనకి తోడుగా ఎవరున్నారు?
దేవుడు అన్నాడు.
ఆ దేవుడే మనకి తోడుగా ఉన్నాడు. వాక్య రూపంలో నీటికి కూడా దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ఇలా తోడుగా ఉన్న దేవుడు చెబుతుంది ఏంటంటే, మీరు గాని నాతో పాటే, ఆయన మంచిగానే ఉన్నాడు కదా, ఆయనతో పాటే నడిస్తే ఏమొస్తుందంట? ప్రతి పాపం నుండి రక్షణ వస్తుందంట. అంటే ముందుగా మనకి అర్థం అవ్వాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు మనకు తోడుగా ఉండడం కోసం ఈ భూలోకానికి వచ్చాడు. ఇప్పటికి కూడా యేసుక్రీస్తు మనకి తోడుగానే ఉన్నాడు. ఈ తోడుగా ఉన్న వ్యక్తి లేకపోతే దేవుడు ఏం చెబుతున్నారంటే, ఇదిగో ఒకవేళ మీరు నాతో గాని నడిస్తే, నాతో ఆయనతో కూడా నడవటం అంటే ఆయనతో తోడుగా ఉండాలని అనుకుంటే మీరు ప్రతి పాపంలో నుంచి నేను మిమ్మల్ని రక్షిస్తానంటున్నాడు.
పవిత్ర
దానికి ఉన్న లిమిటేషన్ ఏంటంటే ఆయనకి తోడుగా మనం ఉండాలి. ఇప్పుడు ఆయన ఒక చోటకి వెళ్తున్నాడు అనుకోండి, మనం కూడా అటే వెళ్ళాలి. ఎందుకంటే ఇద్దరు తోడుగా ఉన్నారు కాబట్టి. ఆయన వెలుగులో నడుస్తున్నాడంట, అంటే మనం కూడా వెలుగులో నడిస్తే ఆ అప్పుడు మన ప్రతి పాపం కూడా ఏమవుతుంది?
పవిత్ర
క్షమించబడుతుంది. ఆయన వాటి నుంచి మనం పవిత్రునిగా చేయబడతాం. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వరకు మనందరం కోరుకునేది ఏంటంటే దేవుడు మనకి తోడుగా ఉండాలి. దేవుడే మనకు తోడుగా ఉంటే ఏ ఇబ్బంది ఉండదు. కానీ దేవుడు ఏమనుకుంటున్నాడో తెలుసా?
నేను వీరందరితో కలిసి ఉండాలనుకుంటున్నాను. మనం ఏమనుకుంటే దేవుడు మనకు తోడుగా ఉండాలి, దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే మనం ఏమనుకుంటున్నాం అంటే దేవుడు మన దగ్గరికి రావాలి, దేవుడు మన దగ్గర రావాలి. దేవుడు ఏమనుకుంటున్నాడంటే నేను వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి, నేను వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాడు. ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రిక చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనం.
దేవుని ఆలయమునకు
ఆ దేవుని ఆలయమునకు
విగ్రహములతో ఏమి పొందిక?
ఆ విగ్రహములతో ఏం పొందిక?
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
మనము మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
అందుకు దేవుడు ఎలాగ
అందుకు దేవుడు ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును.
సంచరింతును.
మనమందరి కోరిక ఏంటంటే మనకు కూడా ఉంటుంది కదా, దేవుడు మనకు తోడుగా ఉండాలి, దేవుడు మనకి తోడుగా ఉండాలి. దేవుడు ఏమనుకుంటున్నాడంటే నేను వాళ్ళతో పాటు ఉండాలి. దే అంటే ఇద్దరి కోరిక ఎలా ఉంది? ఒక్కటేగా ఉందన్నమాట. అలా ఒకవేళ మనము దేవుడు ఆయన వెలుగులో నడుస్తున్నాడు, మనం కూడా వెలుగులో నడవాలనుకుంటే ఇది సాధ్యమవుతుంది. ఇలా సాధ్యమైనప్పుడు మనం మన పాపములన్నీ కూడా క్షమించబడతాయి. ఇలా క్షమించబడితే మనం పరలోకానికి వెళ్ళడానికి అవకాశం వస్తుంది. ఈరోజు అంటే నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, దేవుడు ఒక అభయాన్ని ఇస్తున్నాడు. ఏంటంటే ఒకవేళ కానీ నువ్వు కానీ మంచిగా పశ్చాత్తాపడి నీ పాపం నుంచి నువ్వు విముక్తుడు అవ్వాలని అనుకుంటే ఆయన చెబుతుంది ఏంటంటే నేను నీకు తోడుగా ఉంటాను. ఆయనే తోడుగా ఉంటే ఇంక నీకు విరోధి ఎవరు? కాబట్టి దేవుడే తోడుగా ఉంటే ఇక అంతకు మించిన అభయం ఏం కావాలి? ఒక ఎమ్మెల్యే ఉన్నాడనే అభయం గొప్పదే, కాదనట్లేదు. ఒక ఎంపీ ఉన్నాడనే అభయం గొప్పదే, కానీ ఒక సీఎం ఉంటే ఇంకా ఎక్కువ, పిఎం ఉంటే ఇంకా ఎక్కువ. మరి దేవుడిచ్చే అభయం ఎంత పెద్దది?
వాళ్ళందరినీ
వీళ్ళందరినీ మించింది. ఇలాంటి అభయం దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితమే ఇదిగో దూత ద్వారా చెప్పించాడు. ఇదిగో యేసుక్రీస్తుకి ఆయన పెట్టిన పేరే ఏంటంటే దేవుడు మనకి తోడు. ఆయన ఇస్తున్నాడు అభయం, నేను తోడుగా ఉంటాను, నేనే నీకు తోడుగా ఉంటే ఇంకా నీకు విరోధి ఎవడు అని దేవుడు మనకి చెప్పినట్టుగా మనకు అర్థమవుతుంది. అంత అభయం ఇచ్చిన తర్వాత కూడా మనం భయపడడం అవసరమా? అంత అభయం దేవుడి నేనే నీ మీకు తోడుగా ఉన్నాను అని చెప్పిన తర్వాత ఇక భయపడడం అవసరమా? లేదు. భయం అనేది మనకు అవసరం లేదు. శ్రమ అయినా చింత అయినా ఇవన్నీ కూడా ఆయన అభయం ముందు చాలా చిన్నవిగానే మనకు కనిపిస్తున్నాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, ఇదిగోండి తండ్రి, మీ కుమారుని పుట్టిస్తున్నప్పుడు మీరు చెప్పిన ఒక మాట ఏంటంటే ఇమాన్యుయల్, దేవుడు మనకి తోడు. ఇదిగో దేవుడే తోడుగా ఉండడానికి ఈ భూలోకానికి వస్తున్నాడు అని మీరు చెప్పిన మాటని మేము జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, దేవుడైన యేసుక్రీస్తు వారు మా అందరికీ తోడుగా నీటికి వాక్య రూపంలో మా దగ్గరే ఉన్నాడు తండ్రి. ఇదిగోండి తండ్రి, ఈ వాక్యాన్ని ఈయన చెప్పినట్టుగా, యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా మేము నడుచుకున్నట్లయితే ఇదిగోండి తండ్రి, ముందుగా మీరు మాకు తోడుగా ఉంటారు. మీరు మాకు తోడుగా ఉంటే ప్రతి పాపంలో నుంచి మేము పవిత్రునిగా చేయబడతామని మేము నేర్చుకున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, మనుషులు ఉన్నారని, లేకపోతే ప్రభుత్వాలు ఉన్నాయని, లేదా రాజులు ఉన్నారని అభయం అతిశయం కాదు, కానీ ఇదిగోండి తండ్రి, మీరే మాకు తోడుగా ఉన్నారనే ఒక అభయం మేము ఈరోజు చూసాం తండ్రి. ఇదిగోండి తండ్రి, ఈ అభయం బట్టి ధైర్యం తెచ్చుకుని బ్రతుకుటకు సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.